ప్రతిరోజు గాడిదని తీసుకెళ్తాడు, హోల్సేల్లో మార్కెట్లో వస్తువులు కొంటాడు, తన ఊరికి వస్తాడు, ప్రతి ఇంటికి వెళ్ళేసి వస్తువులు అమ్ముతాడు. అది తన బిజినెస్. అలాగే ఒకరోజు ఏమైందంటే తన గాడిదని తీసుకుని పొరుగురు వెళ్ళాడు, మార్కెట్లో వస్తువులు కొన్నాడు, తిరిగి వస్తున్నాడు. బరువుగా ఉంది గాడిదకి, బరువుగా ఉంది. అది వచ్చే తిరుగు ప్రయాణంలో ఏం చేసిందంటే, వచ్చే దారిలో దానికి దాహం వేస్తుంది. పక్కన ఒక కాలువ ఉంది, కాలువలో నీళ్లు తాగుదామని చెప్పేసి గాడిద ఆ కాలువ దగ్గరికి వెళ్తుంది. నీళ్లు తాగుతూ ఉంటే కాళ్ళు జారికి లోపలికి పడుతుంది. పడిపోగానే తన మీద ఉన్న బరువు ఏంటో తెలుసా? ఉప్పు. ఉప్పును కొనుక్కొని వస్తున్నాడు. ఉప్పు ఉప్పు బస్తా ఉంది తన ఈపు మీద. ఆ నీళ్లలో తడిచి ఉప్పు కాస్త సగం కరిగిపోతుంది. ఉప్పు కాస్త సగం కరిగిపోతుంది. గాడిద ఆ తర్వాత పైకి వస్తుంది. పైకి రాగానే అర్థమవుతుంది తన ఈపు మీద ఉన్న బరువు సగం తగ్గిపోయింది. అంటే ఏమనుకుందో తెలుసా? ఈ నీళ్లల్లో ఏదో మ్యాజిక్ ఉంది, బరువును తగ్గించే మ్యాజిక్ ఉంది, దీంట్లోకి వచ్చి తడుస్తే బరువు సగం అయిపోతుంది అనుకుంది గాడిద. ఓకేనా అనుకొని ఇంకా పని దొంగతనం చేయాలి అంటే కష్టపడకూడదు, లేజినెస్ రావాలి అని ఆలోచన వచ్చేసింది. మరి రెండో రోజు మళ్ళీ మార్కెట్కి వెళ్ళాడు, బట్టలు కొనుక్కున్నాడు. బట్టలు కొనుక్కున్నాడు, వస్తున్నాడు, బరువుగా ఉంది, దానికి లేజినెస్ వచ్చేసింది కదా, బరువు తగ్గాలి, ఏం చేయాలి? నీళ్ళల్లోకి వెళ్ళి ఆ మంత్రం ఉన్నటువంటి నీళ్ళలో మునిగేస్తే బరువు తగ్గుద్దని చెప్పేసి మళ్ళీ నీళ్లు తాగే వంకతో అక్కడికి వెళ్తుంది. కొంచెం జారుతుంది, తడుపుకుంటుంది, బయటకు వచ్చేసరికి బరువు కాస్త డబల్ అయిపోతుంది. ఎందుకు? ఇంతకుముందు ఉప్పు కాబట్టి కరిగింది, ఇక్కడ బట్టలు కరుగుతాయా? నీళ్లు పీల్చుకున్నాయి, ఇంకా బరువు అయిపోయింది. అంటే ఏంటి? అంటే ఏంటి? నువ్వు పని దొంగతనం చేయాలనుకుంటున్నావా? నువ్వు పని తప్పించుకోవాలనుకుంటున్నావా? నీ మీద నువ్వు బరువు వేసేసుకుంటున్నావు. అంటే ఏంటో తెలుసా? ఈరోజు నువ్వు చదవు, రేపు చదవు, ఎల్లుండి చదవు, ఎగ్జామ్స్ ముందు నీ మీద ఎంత ప్రెజర్ వస్తుంది ఒకసారి ఆలోచించు, ఆలోచించు. స్టూడెంట్ లైఫ్, స్టూడెంట్ లైఫ్లో నువ్వు చేయవలసిన పని నువ్వు చేయకపోతే, the number వన్గా ముందుకు ఎదగకపోతే భవిష్యత్తులో ఎంత ప్రెజర్ నీ మీదకి వస్తుందో ఒకసారి ఆలోచించు. ఈరోజు నువ్వు జీవితంలో పోగొట్టుకున్నావంటే ఈ రోజు ప్రెజర్ రేపు పడదా నీ మీద? ఖచ్చితంగా పడుతుంది. నా లేజినెస్ నాకు శత్రువుగా, నాకు భారంగా మారిపోతుంది. ఈరోజు ఒక పని చేయకపోతే రేపు రెండు పనులు చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. నువ్వు పని తప్పించుకోబాకు, పని చేయి,
యాంటీ ఫ్రాజైల్గా మారిపోతావు, దృఢంగా మారిపోతావు, స్ట్రాంగ్గా మారిపోతావు. అవునా కదా? అవును. ఈ అలవాటు మనలో ఉంటే మార్చేసుకోవాలి వెంటనే. తర్వాత ఒక అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? One step
extra. ఏంటి వన్ స్టెప్ ఎక్స్ట్రా అంటే ఏంటి? మీరు పరిగెడుతున్నారా? మీరు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారా? ఆగిపోయారా? ఆయాసం వస్తుందా? చెమటలు కక్కుతున్నాయా? ఇంకా పరిగెత్తలారా? ఆగిపోవాలనుకుంటున్నారా? వన్ స్టెప్ ఎక్స్ట్రా వేయండి.
ఎక్కడైతే మీరు ఆగిపోవాలనుకుంటున్నారో మరొక అడుగు వేసి ఆగండి. ఇది ఫార్ములా, సక్సెస్ ఫార్ములా. ఉదాహరణకి జిమ్కి వెళ్ళారు, వెయిట్ లాస్ చేయాలనుకున్నారు, మంచి ఫిజిక్ తయారు చేయాలనుకున్నారు, సెటప్ చేస్తున్నారు, వర్కౌట్ చేస్తున్నారు, చేస్తున్నారు, అలసిపోయారు, బాగా చెమటలు వచ్చేసి అలసిపోయారు. మరొకటి చేసి ఆగండి, వన్ స్టెప్ ఎక్స్ట్రా చేయండి. వన్ స్టెప్ ఎక్స్ట్రా ఏంటి లాభం? వన్ స్టెప్ ఎక్స్ట్రా చేయటం వల్ల లాభం ఏంటి? చూడండి ఎంత అద్భుతంగా లాభాలు ఉన్నాయో. ఏదైనా కానివ్వండి, చదివి చదివి అలసిపోయారా, ఆపేద్దాం అనుకుంటున్నారా, ఒక్క క్వశ్చన్ ఎక్స్ట్రా చదవండి. ఒక్క question, one step extra. One step extra వల్ల ఏమవుతుందో తెలుసా? ఇంకొక ప్రయత్నం ఎక్కువ చేయడం ఏంటో తెలుసా? నీ కెపాసిటీ స్ట్రెచ్ అవుతుంది, నీ స్కిల్ స్ట్రెచ్ అవుతుంది, నీ బలం స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అవటం అంటే పెరుగుతుంది, నీ బలం పెరుగుతుంది, నీ పనిచేసే తనం ఇంకొంచెం పెరుగుతుంది. అంటే వన్ స్టెప్ ఎక్స్ట్రా వల్ల ఈరోజు నువ్వు రికార్డు సృష్టించగలుగుతావు. ఎందుకు? నిన్నటి వరకు పది అడుగులే వేస్తున్నావు కదా, ఈరోజు కూడా పది అడుగుల వద్ద ఆగిపోవాలనుకున్నావు కదా, వన్ స్టెప్ ఎక్స్ట్రా వల్ల ఈరోజు రికార్డు సృష్టించావు. రేపు పదమూడు అడుగులు వేస్తావు కదా, వన్ స్టెప్ ఎక్స్ట్రా వల్ల రేపేమవుతుంది? మళ్ళీ రికార్డు సృష్టిస్తావు. ప్రతిరోజు కూడా రికార్డులు సృష్టించాలంటే one formula, one step extra. అవునా కాదా? వన్ స్టెప్ ఎక్స్ట్రా వేయడం వల్ల లాభం ఏంటో తెలుసా? ఓడిపోయే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ వన్ స్టెప్ వేయకుండానే ఓడిపోతున్నారు. వేల మంది ఆ వన్ స్టెప్ వేయకుండానే ఆగిపోతున్నారు. చాలా మంది ఓడిపోవడానికి కారణం ఆ ఒక్క స్టెప్పే. విన్నర్స్కి లూజర్స్కి మధ్య తేడా ఏంటో తెలుసా? ఆ వన్ స్టెప్ ఎక్స్ట్రానే. చాలా మంది ఆ ఒక్క అడుగు వేయట్లేదు. చాలా మంది వేయని అడుగును నువ్వు వేసి చూపించు, ఏమైతుంది? చాలా మంది సాధించలేదు, నువ్వు సాధించి చూపిస్తావు. వన్ స్టెప్ ఎక్స్ట్రా వల్ల లాభం ఏమవుతుందో తెలుసా? ఇప్పటివరకు చేయలేని పని నువ్వు చేసి చూపిస్తావు. ఇప్పటివరకు నేను చేయలేదు, ఇంతవరకే వచ్చేవాడిని, ఆగిపోయేవాడిని. వన్ స్టెప్ ఎక్స్ట్రా వల్ల ఇప్పటివరకు చేయని పని చేసి చూపిస్తున్నావు. ఇప్పటివరకు చేరని వరకు నువ్వు చేరి చూపిస్తున్నావు. ఇప్పటివరకు సాధించలేని సాధించి చూపిస్తున్నావు. వన్ స్టెప్ ఎక్క one one step one one step one one step వల్ల నీ ధైర్యం పెరుగుతుంది, నీ కెపబిలిటీస్ పెరుగుతున్నాయి. నువ్వు ఏదైతే సేఫ్టీ జోన్ తయారు చేసుకుని పెట్టుకున్నావో అది బ్రేక్ అవుతుంది. అవునా? నీ ఎగ్జామ్స్ కానివ్వండి, ఇంకొంచెం కష్టపడు. నీకు సిక్స్టీ పర్సెంట్ వస్తున్నాయా? సిక్స్టీ ఫైవ్ కోసం ప్రయత్నం చేయి, వన్ స్టెప్ ఎక్స్ట్రా. సెవెంటీ కోసం ప్రయత్నం చేయి, థర్డ్ ర్యాంక్ వస్తుందా? సెకండ్ ర్యాంక్ కోసం ప్రయత్నం చేయి. బిజినెస్ హండ్రెడ్ క్రోర్స్ బిజినెస్ చేస్తున్నావా? వన్ ఫిఫ్టీ క్రోర్స్ కోసం ప్రయత్నం చేయి. నీ కెరీర్ ప్రమోషన్ ఎక్కడి వరకు వచ్చిందా? ఇంకో స్టెప్ కోసం ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. One step extra, daily one step extra is the dose for your success. Daily one step extra is the dose for your success. అర్థమవుతుందా? Daily one step extra.
ఆ ఒక్క స్టెప్ వేయకుండా చాలామంది ఓడిపోతున్నారు తెలుసా? ఈరోజు చాలా రిలేషన్స్ బ్రేక్ అయిపోతున్నాయి, విడాకులు అయిపోతున్నాయి. ఎందుకు తెలుసా? ఒక్క స్టెప్ భార్య వేయడానికి సిద్ధంగా లేదు, ఒక్క స్టెప్ ఎక్స్ట్రా భర్త వేయడానికి కాంప్రమైజ్ కోసం ఎవడు సిద్ధంగా లేడు, విడాకులు అయిపోతున్నాయి. ఈరోజు పార్ట్నర్స్ విడిపోతున్నారు, ఎందుకు తెలుసా? ఆ వన్ స్టెప్ ఎక్స్ట్రా కాంప్రమైజేషన్ లేదు. రిలేషన్స్లో వన్ స్టెప్ ఎక్స్ట్రా చేయండి, మీ స్టడీస్లో వన్ స్టెప్ ఎక్స్ట్రా వేయండి. Daily one step extra is the dose for your success. అర్థమవుతుందా మీకు? అంటే మన కెపాబిలిటీస్ని మనం పెంచుకునే ఒక సూత్రం ఏంటి? ఇంకొంచెం పెంచాలి, ఇంకొంచెం పెంచాలి, ఇంకొంచెం పెంచాలి. ఒక వ్యక్తి ఉన్నాడు, ఒకే రోజు ఎక్సర్సైజ్ చేస్తే బాడీ వచ్చేస్తుందా? కాదు. డైలీ కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి, డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. One step extra, one step extra, one step extra mister వరల్డ్గా మారగలుగుతాడు. అవునా కాదా? Daily one step extra, one one step, one one step కలిసి మిస్టర్ వరల్డ్గా అవ్వగలుగుతాడు. మెంటల్గా స్ట్రాంగ్గా కూడా మిస్టర్ వరల్డ్ అవ్వాలంటే daily one step extra work. అర్థమవుతుందా? మనం మార్చుకోవాల్సిందేంటి? ఆలోచన. మనం మార్చుకోవాల్సిందేంటి? ఆలోచన. ఉదాహరణకి చాలామందిని చూస్తుంటాం, షార్ట్ కట్స్. ఏం కావాలి? Short cuts. ఎంతమందికి ఇష్టం షార్ట్ కట్స్? చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, డాక్టర్. అతను బయట బోర్డు పెట్టాడు, గ్యారంటీడ్ ట్రీట్మెంట్. ఏంటి గ్యారంటీడ్ ట్రీట్మెంట్? కన్సల్టేషన్ ఫీజ్ మూడు వందల రూపాయలు. If not treated, మీకు నయం కాలేదా, మీకు ట్రీట్మెంట్ అవ్వలేదా, returns thousand rupees. Guarantee treatment మూడు వందల రూపాయల ఫీజు, మీకు జబ్బు తగ్గకపోతే వెయ్యి రూపాయలు రిటర్న్ చేస్తాను. ఆ బోర్డు చూసాడు ఒక వ్యక్తి, బా ఎంత గొప్ప అవకాశం. దేనికి? జబ్బు తగ్గించుకోవడం కోసం కాదు, వెయ్యి రూపాయలు సంపాదించుకోవడం కోసం. ఎట్లో వల్ల వీడిని మోసం చేసేయాలి, ఏదో విధంగా వీడిని మోసం చేసి షార్ట్ కట్లో వెయ్యి రూపాయలు సంపాదించాలి అనుకున్నాడు. వెళ్ళాడు డాక్టర్ గారి దగ్గరికి, కూర్చున్నాడు. ఏమైంది అంటే, నా నాలుగుకి రుచి అర్థం కావట్లేదండి, రుచి తెలియట్లేదు అన్నాడు. నాలుగుకి రుచి అర్థం కావట్లేదు. డాక్టర్ ఏమన్నాడు తెలుసా? సిస్టర్, బాక్స్ నెంబర్ ట్వంటీలో మెడిసిన్ ఉంది, తీసుకుని రా. బాక్స్ నెంబర్ ట్వంటీలో నుంచి మెడిసిన్ తీసుకొచ్చింది. దాంట్లో నుంచి డ్రాప్స్ నాలుగు మీద పోస్తారు. పోయగానే అతను వచ్చిన పేషెంట్ అంటాడు, ఛీ ఏం డాక్టర్ గారు పెట్రోల్ కదా ఇది అంటాడు. పెట్రోల్ పోసారు నోట్లో. అచ్చా, నీ నాలుగుకి రుచి వచ్చేసింది, రుచి అర్థమైపోయింది, మూడు వందల రూపాయలు ఫీజు తీ. వెయ్యి రూపాయలు సంపాదిద్దామని వచ్చాడు, మూడు వందలు పోయాయి, మూడు వందలు పోయాయి. కసి వచ్చేసింది, ఎట్లయినా నా మూడు వందలు నేను వదిలించుకోవాలి, ఎక్స్ట్రా వెయ్యి కూడా సంపాదించాలనుకుంటాడు. వెళ్తాడు, ప్లాన్ చేస్తాడు, ప్లాన్ చేస్తాడు, మంచి ఐడియా, అద్భుతమైన ఐడియా వస్తుంది. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వస్తాడు. డాక్టర్ గారు ఏంటి నాకు ప్రాబ్లం అండి, ఏమైంది? నాకు మతిమరుపు వచ్చింది, ఏమీ గుర్తుండట్లేదు. అవునా, ఓకే తప్పకుండా నేను ట్రీట్మెంట్ చేస్తాను. సిస్టర్ బాక్స్ నెంబర్ ట్వంటీ తీసుకుని రా అనగానే, డాక్టర్ గారు అది నాలుగు రుచి ఉంది కదా మందది అద్దేస్తాడంటే, వావ్ వెరీ గుడ్, నీకు గుర్తొచ్చేసింది, నీకు గుర్తొచ్చేసింది, నీ ట్రీట్మెంట్ అయిపోయింది, మూడు వందల రూపాయలు తీ.
షాక్ అయిపోతాడు. ఇంకో మూడు వందలు ఆరు వందలు పోయాయి, కసి వచ్చేసింది. ఎలా వెయ్యి సంపాదిద్దామని వెళ్తే ఆరు వందలు పోయాయి. ఎట్లయినా నా రాబట్టుకోవాలి, ఎట్లయినా రాబట్టుకోవాలి. మళ్ళీ ప్లాన్ చేశాడు. ఏం చేయాలి, ఏం చేయాలని ప్లాన్ చేస్తాడు. ఏం చేయాలి అని ప్లాన్ చేస్తాడు. ఉద్దేశం ఏంటి? మోసం చేయాలని. మోసం చేయాలని వెళ్తే ఏమవుతుంది? మోసపోతాము. మళ్ళీ ప్లాన్ చేశాడు, ఎట్లయినా నా ఆరు వందలు నాకు వచ్చేయాలి, ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కూడా రావాలి. ప్లాన్ చేశాడు. ఒక నెల తర్వాత మళ్ళీ వెళ్ళాడు. మంచి ప్లాన్తో వెళ్ళాడు, ఎక్సలెంట్ ప్లాన్ తీసుకున్నాడు. ఈసారి నేను ఫెయిల్ అవ్వద్దు అనుకున్నాడు, వెళ్ళాడు. ఒక తన స్నేహితుడిని కూడా వెంట తీసుకెళ్ళిపోయాడు. తన స్నేహితుడిని వెంట తీసుకెళ్ళాడు, చేపట్టుకొని వెళ్ళాడు. తన స్నేహితుడు బయట కూర్చున్నాడు, ఇతను కూడా లోపలికి వెళ్ళాడు. ఏమైంది? కళ్ళు కనపట్లేదు డాక్టర్ గారు, కళ్ళు కనిపించట్లేదు, గుడ్డివాడిని అయిపోయాను. అచ్చా, కళ్ళు కనపట్లేదా, సారీ, దీనికి ట్రీట్మెంట్ మాత్రం నా దగ్గర లేదు, నేను ఓడిపోయాను, ఇదిగోండి వెయ్యి రూపాయలు అని చెప్పేసి వంద రూపాయలు నోటిస్తాడు. ఆ వంద రూపాయలు తీసుకొని, డాక్టర్ చీటింగ్, వంద రూపాయలు కదా ఇది అంటాడు. అనగానే చూపు వచ్చేసిందా, మూడు వందల రూపాయలు తీ తీ ట్రీట్మెంట్ అయిపోయింది, మూడు వందల రూపాయలు తీ. అర్థమవుతుందా? నవ్వుకోవటం కోసం చెప్పట్లేదు నేను, నవ్వుకోవటం కోసం. This are serious. నువ్వు మోసం చెయ్యాలి అనుకుంటున్నావా? మోసపోతావు. నువ్వు ఒకరిని మోసం చెయ్యాలి అనుకుంటున్నావా? నువ్వే మోసపోతావు. ఏమైతుందో తెలుసా? నువ్వు ఒకరిని చీట్ చేసావు, ప్రపంచానికి ఎవ్వరికీ తెలియదు, కానీ ఎవరికి తెలుసో తెలుసా? ఎవరికి తెలుసు? అది నీకు తెలుసు కదా. నువ్వు చీట్ చేసావన్న విషయం నీకు తెలుసు కదా. ఒక మోసగాడిని నువ్వు ఇష్టపడతావా? ఒక మోసగాడిని నువ్వు గౌరవిస్తావా? నువ్వు మోసగాడివని నీకు తెలిసిపోయింది, నిన్ను నువ్వు ఇష్టపడతావా? నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంకా మిగిలి ఉంటుందా? ఏమైపోతుంది? నీ సెల్ఫ్ రెస్పెక్ట్ పడిపోయింది, నువ్వు నువ్వు ఇష్టపడవు. నువ్వు మోసం చేసావని నీకే కాదు, పైన నీ దైవానికి కూడా తెలుసు. ఆయన ప్రతి దానికి లెక్క తీసుకునేవాడు, అవునా కాదా? అవును. ఆ దైవానికి భయపడు, నిజాయితీగా ఉండు, no short cuts, do hard work, అవునా కాదా? కష్టపడు, సంపాదించు. అతన్ని మోసం చేయాలి, ఇతన్ని మోసం చేయాలి కాదు. ఆలోచనలో మార్పు రావాలి. Be positive. సమాజంలో పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ పెరిగిపోతుంది. ఎందుకో తెలుసా? పాజిటివ్గా ఉన్నవాళ్ళు వాళ్ళ వైబ్రేషన్స్ మార్కెట్లోకి వదలట్లేదు కాబట్టి. అర్థమవుతుందా? సమాజంలో చెడు పెరిగిపోవడానికి కారణం ఏంటి? చెడ్డవాళ్ళు కాదు, మంచి వాళ్ళు కూర్చొని ఉండిపోవటం, అవునా కాదా? తర్వాత నాలుగో స్టెప్ ఏంటి? నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ ప్లీజ్ బీ హంబుల్. ఎలా ఉండాలి? ఒదిగి ఉండు. ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ ఒదిగి ఉండు. నువ్వు అహంకారం నీ దరిచేరనే బాగు. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళిపోయావు, అహంకారం వచ్చింది, భూమి మీద పడిపోతావు, పాతాళానికి పడిపోతావు అహంకారంతో. ఎలా ఉండాలి? బి హంబుల్నెస్ ఉండాలి. నీకు ఎన్ని తెలివితేటలు ఉండని, నీకు ఎన్ని కోట్లు ఉండని, నీకు ఎంత అందం ఉండని, నీ దగ్గర ఎంత బలం ఉండని, బి హంబుల్.